నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా దేగాంలో జడ్పీఎస్సీ పాఠశాలలో ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. ప్రిన్సిపల్ అజీం జాతీయ జెండా ఎగురవేసి ముఖ్య అతిథిగా బీజేపీ మహిళా పట్టణ అధ్యక్షురాలు సిరం సుష్మారెడ్డి మాట్లాడుతూ, ఎందరో మహానుభావుల త్యాగాలు, పోరాటాల వల్ల దేశానికి స్వాతంత్ర్యం వచ్చింది. బ్రిటిష్ బానిస సంకెళ్లు తెంచి స్వేచ్ఛా వాయువు పీల్చుకునే ఈ రోజు మనందరికీ పర్వదినం.
కూడా మనవంతు కృషిగా చేయాలి. మనవంతు కృషిగా చేయాలంటే మనము అభివృద్ధి చెందాలి. మన దేశం అభివృద్ధి చెందాలంటే మనలో అందరం కూడా అభివృద్ధి చెందాలి. దానికి కారణము మెయిన్గా మనకు చదువు. చదువుకుంటే ఏ రంగంలోకైనా వెళ్ళగలుగుతాము. ఎవరి ఇష్టం ఉన్నట్టు వాళ్ళు వాళ్ళ జాబులు కానీ ఏ అంబిషన్ తోటి ముందుకెళ్తే ఆ రంగంలో పోవటానికి మెయిన్ చదువు. కాబట్టి మన గురువులకు మనము గౌరవించి వాళ్ళు చెప్పినటువంటి పాఠాలను వింటూ, మన మండలంలోని పిఎంసి మన స్కూల్కు వచ్చిందంటే మన కేంద్రం నుంచి నరేంద్ర మోడీ దయ వల్ల మన స్కూల్కి వచ్చిందంటే మనం అదృష్టంగా భావించాలి. ఎందుకంటే మన దేశం స్కూల్కి వచ్చింది, దానివల్ల వచ్చిన నిధులు కానీ మన స్కూల్ డెవలప్మెంట్ కానీ మనకు చాలా గర్వంగా చెప్పుకోదగ్గ విషయం ఇది. ఈ సందర్భంగా ఇప్పుడు మన దేశము నాలుగో స్థానంలో ఉందంటే ఒకప్పుడు ఒక గుండు సూదిని దిగుమతి చేసుకునే పరిస్థితి నుంచి ఇప్పుడు సాయుధ ఆయుధాలను ఎగుమతి చేసే పరిస్థితికి మనం ఎదిగినము. దానికి కారణము మన ఆర్థిక సంపద. మన ఆర్థిక సంపద ఎదగాలంటే మనమందరం మనవంతు కృషిగా ప్రతి ఒక్కటి, ఇంతకు ముందు జెండా రెవెన్యూ ఆఫీస్ స్కూళ్ళల్లో ఎగరవేసే వాళ్ళము. ఇప్పుడు మన నరేంద్ర మోడీ వచ్చిన నుంచి ప్రతి ఒక్కరు 140 కోట్ల ప్రజలు ఎవరింటి మీద కూడా సొంతగా జెండా ఎగరేసే అవకాశాన్ని ఇప్పించిన గొప్ప నాయకుడు ఆయన. ప్రతి ఒక్కరం కూడా స్వేచ్ఛగా మనకు స్వాతంత్రం వచ్చిందంటే మన 4 సంవత్సరాల నుండి ఈ తిరంగా జెండా, హర్ ఘర్ తిరంగా ర్యాలీలు, జెండాల పంపిణీ అవుతున్నాయి. కానీ ఎడల మనము పోస్ట్ ఆఫీస్లో కానీ ఎక్కడైనా కానీ ఎన్నో ఖర్చు చేస్తాము. ఒక జెండా కోసం ఒక 12 రూపాయలు, 15 రూపాయలు కొనుక్కొని మన ఇంటి మీద పెట్టుకుంటే అది మనకి ఎంత గర్వకారణం అంటే మన గుండెల నిండా దేశభక్తి ఉంది, మనం భరతమాత బిడ్డలము అని చెప్పుకోదగ్గ విషయము. ప్రతి ఒక్కరు కూడా ఇది ఆలోచించి మనము ఎదగాల, మన దేశం అభివృద్ధి చెందాలంటే మన అందరం కూడా ఒకటై సమైక్యతోటి ఎదగాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ భారత్ మాతాకి
జై.